హాయ్ అండి, రైతులకు నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం ఉల్లి పంట చాలా ఏరియాల్లో ఇప్పుడు 30 నుంచి 40 రోజుల దశలో ఉన్నాయి. అలాగే ఈ ఉల్లి పంటల్లో మొదటి దశ నుంచి అంటే 20 రోజుల నుంచి మొదటి 45 రోజుల లోపల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే మొదటి దశలో వాడవలసిన ఎరువులు, స్ప్రే చేయాల్సిన మందులు, ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి వచ్చే సమస్యలు రాకుండా మనం ఈ వీడియోలో చెప్తాను, వినండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్తే ప్రస్తుతం చాలా ఏరియాల్లో ఉల్లి పంట వేశారు. అలాగే ధర కూడా పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు మనం సాధారణ సమస్యలు, అలాగే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి తండ్రి తెగులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఉల్లిగడ్డకు మొదటి దశలో అయితే మనం నాటేసిన తర్వాత 20 రోజులకు డిఏపి 2 బస్తాలు వాడాలి. అలాగే వేరు పురుగు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎకరాకి 10 కేజీలు టిమెంట్ వేయండి. అలాగే రెండవ దశలో 14-30-14 ఎకరాకి 2 బస్తాలు. అలాగే వేరు వ్యవస్థకు అలాగే కాడబలాన్ని రావడానికి మ్యాక్సీ మ్యాక్సీ అనే మందు 25 కేజీలు వాడండి. దీంతోపాటు ఈ వేరు కుళ్ళు రాకుండా వేరు బలానికి మనసైల అనే మందు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మనసైల మందు వేయడం వల్ల మన వేరులో ఉన్నటువంటి చిన్న నరులు అంటే కడ్డీ పురుగులు అన్నమాట, మన వానపాములాగే చిన్నగా ఉన్న వేర్లకు ఖర్చుకొని ఉంటాయి. సేమ్ వేరు ఎలా ఉండదో అది కూడా అలాగే ఉంటుంది. ఆ వేరు రాకుండా గుడ్డు చంపేస్తుంది అనమాట. కాబట్టి రైతు సోదరులు ఈ ఉల్లి రెండో దశలో 14-10-14తో పాటు ఈ మనసెల్ అనే మందు ఎకరాకి అర్ధ లీటర్ వాడండి మన మూటలో కలిపి. ఈ వేరు కింద ఉన్నటువంటి ఈ తెల్ల పురుగులు, ఆ ఎర్రలు అన్నీ చచ్చిపోతాయి. అలాగే వేరు వ్యవస్థ బాగా వచ్చి కాడబలం కూడా చాలా బాగా వస్తుంది. అలాగే చివరి దశలో అంటే గడ్డ ఏర్పడిన తర్వాత 45 రోజుల దశలో ప్రధానంగా ఈ దశలో 14-35-14 రెండో పారు వేసినారు కాబట్టి 10 వారు అనే మందు ఎకరా 2 బస్తాలు వేయండి. లేదంటే ఒకటి వేసినా కూడా పర్వాలేదు. ఎందుకంటే ఎక్కువ ఎరువులు వేస్తే మనకి గడ్డ అనేది కుళ్ళే అవకాశం వస్తుంది. కాబట్టి రైతులు చివరి దశలో 10-20 10 ఒక బస్తా వేసినా కూడా చాలండి. దాంతోపాటు ఈ PH50 అనే మందు ఎకరాకి 25 కిలోలు 50 కిలోలు వేయండి. దీన్ని వేయడం వల్ల మనకి పైరు అనేది గ్రోతింగ్తో పాటు గడ్డ కుళ్ళు రాకుండా గడ్డ ఊరడానికి, కలర్ అవ్వడానికి చాలా బాగా వెళ్తుంది. అలాగే ఈ వర్షాలు ఎక్కువ పడే టైంలో ఇప్పుడు మీరు చూస్తున్న ఉల్లి పంట దాదాపు 40 రోజుల పంట. దీంట్లో అక్కడక్కడ ఈరోజు వెళ్ళి గమనించగా తండ్రి తెగులు వచ్చే అవకాశం కూడా వచ్చింది ఆల్రెడీ. ఈ తండ్రి తెగులు రాకుండా మీరు మన కుమానీలు అనే మందు కొట్టండి, చాలా తక్కువ ధరకు మార్కెట్లో దొరుకుతుంది. అలాగే పైన జుట్లు ఎర్ర కాకుండా ఉండడానికి, ఆ తండ్రి తెగులు రాకుండా ఉండడానికి ఈ క్యాబ్రేట్ ఆఫ్ BSF కంపెనీది ఎకరాకు 600 గ్రాములు ఖచ్చితంగా ఈ 40 రోజుల దశలో ఖచ్చితంగా స్ప్రే చేయండి. అన్ని రకాల తెగుళ్ళకు, తండ్రి తెగుళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే దీంతోపాటు మన ప్లాంటమేషన్ కలిపి ఎకరాకు 100 గ్రాములు వాడడం వల్ల ఈ పైన జుట్లు ఎర్రయ్యే సమస్య నుంచి చాలా పంటను తొందరగా కాపాడుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులు ఈ 3 మందు ముట్లు 3 రౌండ్లకి, అలాగే స్ప్రే మందులు ఖచ్చితంగా మీ పైరు ఏదో దశలో ఉందో ఆ దశలో వాడండి. చాలా రిజల్ట్ అయితే బాగుంది. ఎందుకంటే ఈ 40 రోజుల దశలోనే మనకు చాలా ఇంపార్టెంట్ పెరగడానికి కానీ కార్బన్ రావడానికి కానీ. కాబట్టి రైతు సోదరులు ఈ సూచనలు పాటించి మీ ఉల్లి పంటను బాగా చూసుకోండి.